తెలంగాణ గౌరవనీయులైన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి సార్ గారికి నమస్కారం. సార్ గారు, తెలంగాణ రైజింగ్ అని అన్నది చాలా సంతోషం. ఇప్పుడు మీరు ఈ ప మొత్తం అన్ని జిల్లాల్లో, తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాలలోని కలెక్టర్ కార్యాలయంలో ఆ, ప్రజలు ఇచ్చిన ఫిర్యాదులు, పిటిషన్లకు ప్రజా దర్బార్లో, ప్రజాపాలనలో ఇచ్చిన పిటిషన్లు, ఫిర్యాదులు ఎన్ని వచ్చాయి, వాటి ఎన్ని సమ ఎన్ని పరిష్కారం చేశారు, ప్రతి ఒక్క జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఆ ప్ర- అన్ని ఆ, ప్రజలకు అందుబాటులో ఉండేలా చూడండి. ఆ, అలాగే ముఖ్యంగా మీ కార్యాలయం సీఎంఓ కార్యాలయంలో ఇచ్చిన ప్రజలు ఇచ్చిన పిటిషన్లు, ఫిర్యాదులు ఎన్ని వచ్చాయి, వాటిలో ఎన్ని పరిష్కారం చేశారో, ఎందుకు పెండింగ్లో పెట్టారు, పెండింగ్లో ఉన్న వాటిని వాటి వివరాలు తెలియజేయగలరు. ఎందుకంటే పాలన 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 చెప్తున్నారు కదా, ఆ పాలన అనేది ఈ యొక్క ప్రజల సమస్యల ఫిర్యాదుల పరిష్కారం మీద తెలిసిపోతుంది మీ పాలన, మీ అధికారులు. ముఖ్యంగా ఈ వీడియో ఎందుకు తీస్తున్నామంటే అవినీతి అధికారుల వల్ల మీకు చెడ్డ పేరు వస్తుంది మీ ప్రభుత్వానికి, ముఖ్యంగా మీకు. ఆ, సోషల్ మీడియాలో ఎన్నో పెడుతున్నారు, దయచేసి గమనించండి. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, గమనించండి. అవినీతి అధికారుల వల్ల మీకు చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క ప్రభుత్వ కార్యాలయంలో ప్ర- ప్రజలు ఇచ్చిన ఫిర్యాదులు పరి- ఎన్ని పరిష్కారం చేశారు, వాటిని బహి బహిరంగంగా అందరికీ తెలియజేసేలా చూడండి. ఎస్ బాపట్ల కృష్ణ, ప్రజా సంకల్పం స్టూడియో.